సంతోషకరమైనటువంటి విషయం కాబట్టి ఈ సంతోషకరమైనటువంటి ఈ కార్యక్రమంలో ఆ, ఈ విధంగా నేను పాలు పొందడానికి దేవుడు అనుగ్రహించినటువంటి కృపకే దేవుని నామాన్ని మహిమపరుస్తూ దైవజనులు, పెద్దలు, ఆ, ఆత్మీయులు, ఆ, అన్ని వేళలా చక్కటి ఆత్మీయమైనటువంటి కోణంలో మమ్మల్ని నడిపిస్తున్నటువంటి దైవజనులు ఫిలిప్ ఫిలిప్పయ్య గారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఆ, కుమార్తె ఆ, జెరూష నిజంగా అన్నయ్యగా మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఆ, దైవజనులుగా ఈ యొక్క ఆహ్వానాన్ని ఇచ్చినటువంటి జెరూషా సిస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు. ఆ కుమారుడు తండ్రి గారికి ఆ వారికి వారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే చక్కటి చాలా సెట్టింగ్స్ తోటి ఫస్ట్ బర్త్డే చాలా గ్రాండ్గా జరిగింది. సో అదే కోణంలో ఇప్పుడు కూడా జరుగుతున్నందుకు విధానాన్ని బట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. ఆ విక్ జాసన్ సో కుమారుడికి నా యొక్క శుభాలు తెలియజేస్తున్నాను. హోప్ ఆఫ్ గ్రేస్ ఫెలోషిప్ సహవాసం నుండి మా సంఘం తరపున కుమారుడికి శుభాలు తెలియజేస్తున్నాను. తప్పగా దేవుని సన్నిధిలో దేవుని యొక్క కృపలో కుమారుడు వర్ధిల్లాలని నా యొక్క ప్రార్థన. ఆ పుట్టినరోజు అనేటప్పటికీ ఆ పుట్టినరోజు అనేటప్పటికీ సాధారణంగా మనము తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చినటువంటి ఆ రోజు నుంచి మనము లెక్క పెడతాం నార్మల్గా కదండి. పుట్టినరోజు ఆ రోజు ప్రారంభం. అయితే డాక్టర్లు మెడి మెడికల్ డిపార్ట్మెంట్కి వెళ్ళేటప్పటికి లేకపోతే డాక్టర్ సైడ్కి వెళ్ళేటప్పటికి వారు ఆ ఎన్ని రోజులు ఎన్ని ఎన్ని వారాలు ప్రారంభమైంది అనేటువంటి కోణంలో వారు లెక్క పెడతారు. అర్థమవుతుంది కదండి. అంటే తొమ్మిది నెలల గర్భంలో ఉన్నటువంటి సమయంలో వారు ప్రతి దినాన్ని ప్రతి వారాన్ని కౌంట్ చేసుకొస్తారు. ఇది డాక్టర్ల వరకు లెక్క. అంతకంటే ముందు మనము ఇంకనూ ఆలోచన చేస్తే, అంతకంటే ముందు ఇంకొంచెం ఆలోచన చేస్తే ఆ ఆ కుమారుడు ఆ జాక్ జాక్ జాసన్ అంతకంటే ముందు ఆ డాక్టర్ లెక్కేసిన దానికంటే కూడా ముందు ఎక్కడున్నాడంటే వారి తండ్రిలో ఉన్నాడు.
దేవాది దేవాది
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
వారి తండ్రిలో ఉన్నాడు. వారి తండ్రి ఆ జాసన్ తండ్రి ఎక్కడున్నారంటే ఆయన తండ్రిలో ఉన్నారు. ఇది అలా వెనక్కి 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 వెళితే గనక అందరం ఎక్కడి నుంచి వచ్చినటువంటి వారం అంటే గనక ఆదాములో నుండి వచ్చినటువంటి వారము.
ఆదాము
ఆదాము ఎక్కడి నుంచి వచ్చాడు అని అంటే గనక ఆదాము ఎక్కడి నుంచి వచ్చాడు?
దేవునిలో
దేవుని కుమారుడు అని వాక్యము సంబోధిస్తుంది. సో ఆ మనము లెక్క పెడుతున్నటువంటి ఈ ఫిజికల్ లేకపోతే భౌతికంగా ఉన్నటువంటి భూమి మీదకి వచ్చినటువంటి రోజు కంటే కూడా మనం ఆ విధంగా వెనక్కి వెళ్తే వెనక్కి వెళ్తే దానికి మూలము మన మన యొక్క సృష్టికర్త, మన మనం నమ్ముకున్నటువంటి దేవుడు అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోగలగాలి. సాధారణంగా మనకి ఎప్పుడు జ్ఞాపకం ఉండేది మనము పుట్టినరోజు మన వరకే మనము ఈ ఫిజికల్ ఈ థింగ్స్ అన్ని కూడా ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ దీని వెనకాల ఉన్నటువంటి ఇంత ఆత్మీయ కోణాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉండాలి. ఆ నూట ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తనలో చక్కటి పదమూడవ అధ్యాయం నుండి పదమూడవ పదహారవ వచనం వరకు భక్తుడైన దావీదు ద్వారా అద్భుతమైనటువంటి మాటలు అక్కడ వ్రాయించబడినాయి. ఆ నీవు కలుగ చేసిన విధానము చూడగా నా కనులకు ఆశ్చర్యము, లేకపోతే ఇట్లాంటి మాటలు చాలా చక్కటి మాటలు మనకు అక్కడ కనబడుతూ ఉంటాయి. తల్లి గర్భములో ఉండగానే నీ కనులు నన్ను చూచెను అనేటువంటి మాటలు. సో ఈ విధమైనటువంటి మాటలను బట్టి మనకు అందరికీ తెలిసినటువంటి మాటలుగా నేను ఆ మాటను జ్ఞాపకం చేస్తూ, ఈవెన్ ఆ పోస్టర్ లో పెట్టినటువంటి ఆ పాంప్లెట్ లో పెట్టినటువంటి లేఖనం కూడా Thou crownest the year with thy goodness అనేటువంటి సంవత్సరము నీ దయా కిరీటము అనేటువంటి మాట కూడా మనకు తెలియచేయబడుతుంది. సో ఇంత భక్తి చేస్తున్నటువంటి మనము మన పుట్టుక మన యొక్క జీవితాలు ఇంత దైవికంగా కొనసాగుతున్నటువంటి సందర్భాల్లో మనం అనునిత్యము ఇప్పుడు కుమారుడి నిమిత్తము ఈ విధమైనటువంటి ప్రత్యేక కూడిక, కుమారుడి పుట్టినరోజు అయితే కానీ సంఘమంతటిని పిలిచి ఆ దైవజనులు పిలిచి దేవుని నామాన్ని మహిమపరుస్తున్నారు. ఎందుకంటే సర్వానికి సృష్టికర్త ఆయనై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి ఈ సృష్టి క్రమాన్ని తెలుసుకున్నటువంటి వారమై, మన జన్మ యొక్క క్రమాన్ని తెలుసుకున్నటువంటి వారమై ఈ విధమైనటువంటి కోణములో మనము ఈ ఈ ఈ ప్రస్తుతము కనిపించేటువంటి ఈ జీవితం మాత్రమే కాదు, ఇదిగో మన వెనకాల దేవుని యొక్క ప్రణాళిక ఎంత ఉంది, ఇంత ఉంది, మన తర్వాత దేవుని యొక్క ప్రణాళిక ఇంత దేవుడు కలిగి ఉన్నటువంటి విషయాలు మనం అనునిత్యము జ్ఞాపకం చేసుకుంటూ వాక్యానుసారముగా దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగుదుము గాక. కుమారుడికి అటు దీవెనలు ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.
ఆమేన్.
Thank you.
చప్పట్లు చప్పట్లు కొట్టండి.
చెప్పులు కొట్టాలి. మన సంఘంలో క్రమం ఎంచుకుందాం మనం.